మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
మన కాలమాన పరిస్థితులను బట్టి గాంధీ లాంటి వాళ్ళు కావాలని కోరుకుంటూ నా ఉద్యమాల చౌరస్తా నుంచి ఒక కవిత వినిపిస్తాను. గాంధీ గారు నాకు తుపాకీ కావాలి, గాంధీ గారు నాకు తుపాకీ కావాలి, గాంధీ గారు నాకు కర్రొద్దు, తుపాకీ కావాలి. పసిబిడ్డల ఆర్తనాదాలకి కంట్లో నీళ్లు రావటం లేదు, పసిబిడ్డల ఆర్తనాదాలకి కంట్లో నీళ్లు రావటం లేదు, రక్తం మాత్రమే కారుతుంది. ఆ రక్తపు తడి ఆరకముందే, ఆ రక్తపు తడి ఆరకముందే మళ్ళీ మళ్ళీ అవే ఆర్తనాదాలు. దేశమంతా విలపిస్తూ కన్నీరే కారుస్తుంది. మళ్ళీ మళ్ళీ అవే ఆర్తనాదాలు, దేశమంతా విలపిస్తూ కన్నీరే కారుస్తుంది. అసిఫా ఆయేషాలు కంచే చేను మేస్తోందని ఆర్తనాదం చేస్తున్నారు. అసిఫా ఆయేషాలు కంచే చేను మేస్తోందని ఆర్తనాదాలు చేస్తున్నారు. నిద్రపోతున్నట్లు నటించే వాళ్ళని లేపాల్సింది మనమే. నిద్రపోతున్నట్టు నటించే వాళ్ళను లేపాల్సింది మనమే. మానవత్వం మరిచిన మృగాళ్ళు మంత్రులై కూర్చున్నారు. మానవత్వం మరిచిన మృగాళ్ళు మంత్రులై కూర్చున్నారు. కాలనాగులై కాటేసి మరీ వెంటాడుతున్నారు. కాలనాగులై కాటేసి మరీ వెంటాడుతున్నారు. మన బిడ్డల్ని మనమే కాపాడాలని గొంతెత్తి మరీ మరీ చెప్పాలి. మన బిడ్డల్ని మనమే కాపాడాలని గొంతెత్తి మరీ మరీ చెప్పాలి. దారి కాచి దెబ్బ కొట్టే నీచులు రాజ్యమేలుతూ విలయతాండవం చేస్తున్నారు. దారి కాచి దెబ్బ కొట్టే నీచులు రాజ్యమేలుతూ విలయతాండవం చేస్తున్నారు. మత పిశాచులు సంచరిస్తున్నారని తల్లి బిడ్డలకి పాఠాలు నేర్పే రోజులు వచ్చాయి. మత పిశాచులు సంచరిస్తున్నారని తల్లి బిడ్డలకి పాఠాలు నేర్పే రోజులు వచ్చాయి. మాకు గాంధీ శాంతి వచనాలు కాక తుపాకీతో కరాటే నేర్పితే బాగుండేది. మాకు గాంధీ శాంతి వచనాలు కాక తుపాకీతో కరాటే నేర్పితే బాగుండేది. కామ పిశాచుల్ని తరిమి కొట్టే ఆయుధాల్ని వెతుక్కుందాం. కామ పిశాచుల్ని తరిమి కొట్టే ఆయుధాల్ని వెతుక్కుందాం. గుళ్ళల్లో దాక్కున్న కామపిశాచుల్ని పసిగడదాం. గుళ్ళల్లో దాక్కున్న కామపిశాచుల్ని పసిగడదాం. అప్పుడే పసిబిడ్డ ఆసిఫా ఆర్తనాదాలకి ముగింపు. అప్పుడే పసిబిడ్డ ఆసిఫా ఆర్తనాదాలకి ముగింపు. గుత్తా జ్యోత్స్న.